అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. రైతుకు నోటికి 5 ఏళ్ళు పోవాలంటే ఎంత కష్టపడాలో ఇప్పుడు మీరే చూడండి. రైతు ఎంత కష్టపడుతున్నారో అనేది ఇప్పుడు ఈ సన్నివేశం ఒకటి చూస్తే చాలు ఎంత కష్టపడుతున్నాడో. రైతుకి కష్టము విలువ ఎవరు కూడా ఈ ప్రపంచంలో ఏ ఉద్యోగి కూడా చేయలేడు రైతు కష్టము. ఈ డాక్టర్ కానీ, సాఫ్ట్వేర్ కానీ, ఈ ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ ఎవరు కూడా చేయలేరు. ఈ యువ రైతు కూడా చూడండి, యువ రైతు కూడా కష్టపడుతున్నాడు. చూడండి ఎంత కష్టపడుతున్నారు అన్నోళ్ళు. సొంత కష్టం అనేది రైతులు చేసుకుంటున్నారు. కొద్ది కొద్దిగా నాటుకొని ఈ రైతన్నోళ్ళు సొంతంగా చేసుకుంటున్నారు. ఓకే, thank you అండి.